Kukatpally police station పరిధిలోని వివేకానంద నగర్ వద్ద జరిగిన ఒక విషాద ఘటనలో 5 ఏళ్ల చిన్నారి నిష్వికా దరియా ప్రాణాలు కోల్పోయింది. సంక్రాంతి పండుగ వేళ సరదా కోసం వాడే నిషేధిత చైనా మాంజా ఒక కుటుంబంలో తీరని శోకాన్ని నింపింది. సరదా కోసం ఎగరవేసే పతంగి దారం ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకుంటుందని ఆ తండ్రి ఊహించలేదు. డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట గ్రామానికి చెందిన రామసాగర్ తన కుటుంబంతో కలిసి నగరంలోని కేపీహెచ్బి గోకుల్ ఫ్లాట్స్ లో నివసిస్తున్నారు. వీరు పటాన్ చెరువు సమీపంలోని కాజీపల్లిలో కొత్తగా ఒక ఇల్లు తీసుకున్నారు. అక్కడ జరుగుతున్న ఇంటీరియర్ పనులను చూసుకుని తండ్రి కూతుర్లిద్దరూ బైక్ పై తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. దారిలో ఒక నగల దుకాణానికి వెళ్దామని మెయిన్ రోడ్ మీదుగా యూటర్న్ తీసుకుంటున్న సమయంలో గాలిలో వేలాడుతున్న చైనా మాంజా ఒక్కసారిగా చిన్నారి నిష్విక గొంతుకు చుట్టుకుంది. మాంజా గొంతులో దిగబడడంతో పాప బిగ్గరగా కేకలు వేసింది. తండ్రి వెంటనే బైక్ ఆపి చూసేసరికి చిన్నారి గొంతు నుండి తీవ్రంగా రక్తస్రావం అవుతోంది. హుటాహుటిన సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే పాప మరణించినట్లు వైద్యులు ధృవీకరించారు. కళ్ల ముందే కూతురు విగతజీవిగా మారడంతో రామసాగర్ దంపతులు కన్నీరు మున్నీరవుతున్నారు. వారిని ఆపడం ఎవరితరమూ కాలేదు. పాప మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.